అంటే Ram Charan గారిని ఒక కొత్త యాంగిల్లో ప్రేక్షకులకి చూపించాలన్న ఉద్దేశం ఇవన్నీ చాలా బాగా నచ్చింది.
ఉమ్. అంటే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు ఆ పాటని, ఆ స్టెప్ని కానివ్వండి, ఏమంటారు దాన్ని?
ఎన్టీఆర్ గారు వేశారు వార్లో అనేసి అంటున్నారు.
అంటే ఇప్పుడు ఏ ఏ కుక్కలు మరుగుతూనే ఉంటాయి బ్రదర్.
దగ్గర పెట్టు,
అంటే యాక్చువల్గా అంటే ఎవరి ఫ్యాన్స్ని హర్ట్ చేయాలని కాదు, వాస్తవానికైతే స్టెప్స్ అనేవి కలుస్తూనే ఉంటాయి.
దగ్గర దగ్గర. ఉమ్.
యాక్చువల్గా ఇప్పుడు పళ్ళు కాసే చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్టు కంపల్సరీగా ఇండస్ట్రీ పడుతుంది అన్న మూమెంట్లో కంపల్సరీగా ఏదో చేయాలి, మనం ఏదో చేయాలి, ఏదో చెందాలి, ఏదో ట్రోల్ చేయాలని చెప్పి అయితే అంటూ ఉంటారు.
ఉమ్.
ఉమ్,
దానికైతే మనం ఏం చేసేది ఏం లేదు.
ఉమ్.
స్టెప్స్ బాగున్నాయి బ్రదర్, ఒక కొత్త యాంగిల్లో చూపించాలన్న తపంతో అయితే చూపిస్తున్నారు Ram Charan.
అంటే స్టెప్స్ అంటే ఓకే, మ్యూజిక్ కూడా కాపీ చేసినారు ఏఆర్ రెహమాన్ గారు అని అంటున్నారు.
మ్యూజిక్ అంటే బ్రదర్ ఇప్పుడు కొత్త ఇప్పుడు ఇప్పుడున్న సాంగ్స్లో తెలుగు ఇండస్ట్రీలో
అన్న పైకి పెట్టే.
పైగా
ఆ, కానీ మనకి వినిపించదు ఇక.
కొన్ని వేల సాంగ్స్ ఉన్నాయి, కొన్ని లక్షల్లో సాంగ్స్ ఉన్నాయి, ఎక్కడో కలుస్తూ ఉంటాయి, తప్పదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొత్తది తీసుకొని వచ్చేసి కొత్తది పెట్టాలంటే అవ్వదు కదా.
ఉమ్.
ఇప్పుడు స్టోరీస్ కూడా, ఇప్పుడు పాత సినిమాల్లో స్టోరీస్ కూడా ఎక్కడో చిన్న బిట్టు కలుస్తూ ఉంటుంది, తప్పదు అది.
ఉమ్.
సో peddi twenty four hours అన్ని రికార్డులు బ్రేక్ చేసింది ఆ సాంగ్, పుష్ప రికార్డ్స్ కూడా బ్రేక్ చేసింది. సో ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది బ్రదర్. నిజంగా మెగా వారసుడుగా Ram Charan గారు అయితే ఒక సంచలనాన్ని సృష్టించబోతున్నారు.
ఆ,
నెక్స్ట్ మెగా వారసుడు కూడా రాబోతున్నారు.
ఆ,
మంచి బంపర్ హిట్ పడుతుందని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఈ సినిమా పుష్ప రికార్డ్స్ ని బ్రేక్ చేసే ఛాన్స్ ఉందట, ఎందుకంటే యూట్యూబ్ లో
Hundred percent brother, hundred percent
ఆ.
collections పరంగా ఆడి వరకు వెళ్తుంది అంటారా ఈ సినిమా?
కలెక్షన్స్ పరంగా ఉంటుంది బ్రదర్. ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు, అన్ని అన్ని హీరోస్ సంబంధించిన ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు.
ఉమ్.
మీరు ఎవరి ఫ్యాన్ అన్న?
నేను యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు
పవన్ అన్న ఫ్యాన్. ఎందుకన్నా పవన్ అన్న అంటే అంత ఇష్టం మీకు?
ఆయన వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత జీవితానికి ఫ్యాన్ అన్న.
అంతే. ఆ,
టాటూ కూడా ఉందని తెలిసింది మాకు.
తీరన దూత అన్న రెడీ అన్న.
చూపించండి.
ఆ. మరి అకీరా వస్తాడంటారా అన్న? అకీరా కోసం వెయిటింగా మరి?
వెయిటింగ్ అన్న.
ఆ,
యాక్చువల్గా మేము ఓజీ సినిమాలోనే ఎక్స్పెక్ట్ చేసాము.
ఆ,
కాకపోతే డైరెక్టర్ గారు చెప్పిన మాట ఏంటంటే, అకిరా గారు హైట్ ఉంటారు కదా, ఆ హైట్ చిన్నప్పుడు హైట్ ఉండి మళ్ళీ తర్వాత కళ్యాణ్ గారు హైట్ తక్కువ ఈ రేంజ్లో చూపిస్తే బాగోదన్న ఉద్దేశంతో ఓజీలో అకిరానందన్ని తీస్తారు.
ఆ, ఆ, ఆ. ఈసారి ఎలా రాబోతున్నాడు
అకిరానందన్ అయితే ఇండస్ట్రీకి ఒక
ప్రభాసా?
ఒక విధిలో రాబోతున్నారన్న.
ఆ,
అంటే హీరోగా రావాలనుకుంటున్నారా, రాజకీయ నాయకులుగా పరిచయం అవ్వాలనుకుంటున్నారా?
నా రాజకీయాలు చేయడానికైతే తండ్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, హీరోగా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
ఆ. అంతే. ఏమైనా ఉన్నాయా క్వశ్చన్స్?
ఓకే. లేదు.
Thank.